సిద్ధమునాదలాసి శ్రీగుడు స్వామి సిద్ధమునదలాసి వాసిక వైకుంఠ వాసునిదలాసి ఆదిశక్తిని నేను అంతటా దలాసి ఆదిశక్తిని నేను అంతటా దలాసి వినరయ్య జనులారా అమ్మవారు కథా చరిత్రైనా కథ విన్న వారికి పుణ్యమే, కథ చెప్పిన వారికి పుణ్యమమ్మా. వినరయ్య జనులారా విన్నవించుదాను, కనరయ్య జనులారా రేణుక ఎల్లమ్మ కథ చరిత్రనైనా కథ విన్న వారికి పుణ్యము, కథ చెప్పించిన వారికి పుణ్యము, కథ చెప్పిన దాయితములనంగ బొమ్మాల భక్తులకు పుణ్యము పుణ్యమమ్మ. చదువు చెప్పిన వాడా సాంబారి గురుడా, సాంబారి గురుడా, విద్య చెప్పిన వాడా వీర హనుమల్లో, వీర హనుమల్లో, బుద్ధి చెప్పిన నానా భూమి రాగన్యా, భూమి రాగన్యా. నన్ను కన్నా తల్లిదండ్రి పదివేలో మాత పబ్బతులో దేవి, నా తప్పులు ఒప్పులునైనా సరిదిద్దారమ్మా ఓయమ్మలారా. విద్య చెప్పిన వాడా వీర హనుమల్లు, చదువు చెప్పిన వాడా సాంబాలి గురుడా, బుద్ధి చెప్పిన మాట భూమిర ఓగన్యా. నన్ను తల్లిదండ్రులారా మీ పాల పాలాన 10,000 వందనాలు. మరి నా తప్పులు ఒప్పులైనా సరిదిద్దరారమ్మని చెప్పి ఒకనాటి దినమునందు ఒక మధ్యమందు ఒక మధ్యమందే వెండుకొండ ఏలేటి పోలా శంకరుడే, పోలా శంకరుడు, ఆ రాజ్యాలు తిరిగేవాడు రాజుజంగమయ్యా దేవజంగమయ్యా. పలికి పలకని వాడు అమ్మ పరమేశ్వరుండనమ్మా, ఇచ్చి మరిచిపోయేవాడు ఈశ్వరుడమ్మా, ఈశ్వరుడమ్మా. మరి ఒకనాటి దినమునందు ఒక మధ్య కాలమందు మరి వెండికొండ కైలాసగిరి పట్టణం ఏలేటువంటి చక్కని శివ జంగమయ్య, రాజ్యాలు తిరిగేవాడు రాజు జంగమయ్య, దేశాలు తిరిగేవాడు దేవజంగమయ్య, పలికి వంకని వాడు బలమిచ్చేవాడు చక్కని పరమేశ్వరుడు. తొమ్మిది నవకాండములకు తొట్టగట్టి ఊపేటి ఆదాద పరమశివుడున్నాడు. మరి రాజ్యాలు తిరిగేవాడు రాజు జంగమయ్య, దేశాలు తిరిగేవాడు దేవజంగమయ్య, పలికి వంకని వాడు బలమిచ్చేవాడు ఇచ్చి మర్చిపోయేటి వాడు ఈశ్వరుడున్నాడు. ఆ వెండికొండ కైలాసగిరి పట్టణము లోపల శంకరుని భార్య పార్వతీదేవి, పార్వతీదేవి పాంచాలి గిరులల్లా తల్లి పార్వతీదేవి పార్వతీ. మరి వెండికొండ కైలాసగిరి పట్టణం వేలేటువంటి శివ జంగమయ్య భార్య చక్కని పార్వతమ్మ. మరి పాంచాలి గిరులలో ఉన్న చక్కని పార్వతీదేవి. మరి పార్వతీదేవి పాంచాలి గిరులల్ల పట్టి మంచాల మీద పవలించి ఏమని ఆలోచన చేస్తుంది అమ్మవారు పార్వతమ్మ. ఆ ఆదిశక్తి అమ్మవారు పార్వతీదేవి, నా మనములోన ఒక కోరిక కలిగింది, నా కోరికనైనా నా యొక్క ప్రాణం వల్లప్పుడు సత్యమా అటువంటి జంగమాదేవునితోటి తెలుపుకుంటున్నాని ఆదిశక్తి పార్వతమ్మ ఆలోచన చేసింది. మరి పాంచాలి గిరుల నుంచి అమ్మవారు పార్వతీదేవి వెండికొండ కైలాసము బాటలు what a బాటలు what a. ఆ వెండికొండ కైలాసగిరి బయలుదేరి బాట పట్టింది ఆదిశక్తి పార్వతమ్మ. మరి అటువంటి నంది వాహనం మీద కూర్చున్నటువంటి నాథుడు శివాజంగమయ్యను కళ్ళ చూసింది అమ్మవారు పార్వతమ్మ. ఆ శివాజంగమయ్యను కళ్ళ చూసింది. ఓ నాదా నానాదో నా ప్రాణ వల్లభుడా, ఓ నాదా నాదా ప్రాణేశ్వర, ఓ నాదా నానాదా నా ప్రాణ వల్లభుడా, పద పాదాలు నీకు 10,000 వందనాలే, పద పాదాలు నీకు 10,000 వందనాలు. అడిగేలా ఒక మాట ఆలకించి వినునాదా, ఆ చెప్పేదా ఒక మాట శివనందు పెట్టవయ్యా. నాదా ప్రాణేశ్వర, నాదా ప్రాణేశ్వర జంగమదేవరా, నాదా నాదా ప్రాణేశ్వర నీ అమ్మవారు పార్వతీదేవి ఆ శివ జంగమయ్య తోటి ఏమంటుంది అమ్మవారు జగన్మాత పార్వతమ్మ? నాదా ప్రాణేశ్వర జంగమాదేవరా, నాదా ప్రాణేశ్వర, ఈ కళా కలియుగము లోపల అడవిలో పెరిగితే తల్లికి భయమంటారు నాదా, మగ విలగాడు పెరిగినా తండ్రికి భయమంటారు నాదా. నాదా ప్రాణేశ్వర జంగమాదేవరా, మరి ఆడవిల్ల ఎదిగినా తల్లికి భయం అంటారు నాదా, మగ విలగాడు ఎదిగినా తండ్రికి భయం అంటారు నాదా. ఆడవిల్ల చక్కగా ఎదగకుంటే తల్లిని అంటారు నాదా, మగ విలగాడు చక్కగా ఎదగకుంటే తల్లిని అంటారు నాదా. మన బిడ్డ రేణుక ఎల్లమ్మ ఈడరిగిన బాల ఇంటి లోపల ఉన్నదయ్యా, కడదరిగిన బాల కడపలో ఇళ్ళలో ఉన్నది నానా. మన బిడ్డ రేణుకాగో కళ్యాణము ఎద్దమయ్యా. మరి మన బిడ్డ రేణుక ఎల్లమ్మ ఈడరిగిన బాల ఇంటిలోనే ఉన్నది, కడదరిగిన బాల కడపలో ఇళ్ళల్లో ఉన్నది. వరహాన పుట్టినటువంటి వరపుత్రిక రేణుక ఎల్లమ్మ. ఆ రేణుక ఎల్లమ్మకు తగిన వరుణ్ణి తీసుకొచ్చి కళ్యాణము చేద్దాము నాదా ప్రాణేశ్వర జంగమాదేవర అని ఆదిశక్తి అమ్మవారు జగన్మాత పార్వతీదేవి ఎప్పుడైతే అనే.